ఇప్పటికే అగ్నివీర్ పథకాన్ని తీసుకొచ్చి ఆర్మీలో అనిశ్చితిని, యువ సైనికుల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు కేంద్ర సాయుధ బలగాలన్నింటినీ ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి పూర్తిగా తన చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు పథక రచన చేస్తుంది. దీనిలో భాగంగానే కేంద్ర సాయుధ బలగాలు విలీనం చేసేందుకు జోరుగా పావులు కదుపుతోంది. జాతీయ భద్రత సలహాదారు అజిత్ దోవల్ శుక్రవారం సూచనప్రాయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. జాయింట్ థియేటర్ కమాండ్ ఆధారంగా సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ ఫోర్సెస్ ను విలీనం చేయాలనే ఆలోచన ఉన్నట్లు చెప్పారు. న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ లో జరిగిన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఇన్వెస్టిచర్ వేడుక రుస్తం జీ స్మారక ఉపన్యాసంలో మాట్లాడుతూ అజిత్ దోవల్ ఈ విషయాన్ని తెలిపారు. సిఏపిఎఫ్లు లేదా పారామిలిటరీలో సమైక్యత అవసరమని అన్నారు. ఇలాంటి చర్యతో డబ్బు ఆదా చేయడం మాత్రమే కాకుండా యుద్ధం లేదా శాంతి సమయంలో మోహరింపుల్లో ఏకీకృతను ఇది తీసుకుని వస్తుందని అన్నారు. ఎన్ఎస్ఏ హోదాలో ఈ విషయాన్ని తాను చెప్పడం లేదని, ఒక పోలీస్ అధికారిగానే ఈ సూచన చేస్తున్నానని దోవల్ పేర్కొన్నారు. సెంట్రల్ పోలీస్ ఆర్గనైజేషన్స్ సిఏపిఎఫ్ లో విలీనం గురించి మనం ఆలోచించాలి. మేం ఇప్పుడు ఎంతో శక్తివంతంగా ఉన్నాం. ప్రొక్యూర్మెంట్, కమ్యూనికేషన్, ట్రైనింగ్, ప్రామాణీకరణ వంటి అనేక విషయాల్లో మనం ఒకే రకమైన ఇంటర్మింగింగ్ విధులను నిర్వర్తిస్తున్నాం. అయితే వేరువేరుగా ఈ పనులన్నీ చేస్తున్నాం. జాయింట్ థియేటర్ కమాండ్ సైన్యంలో అమలు చేయడం చాలా కష్టం. ఎందుకంటే యువసేనకు చెందిన అధికారి ఆర్మీ, నౌకాదళానికి చెందిన బృందాలను కూడా నియంత్రించాలంటే చాలా కష్టం. ఎందుకంటే వారి పరికరాలు, వ్యూహాలు, ఆదేశాలు, నియంత్రణ వ్యవస్థలు వేరువేరుగా ఉంటాయి అని దోవల్ అన్నారు. అయితే సిఏపిఎఫ్ లో విధులు ఒకే విధంగా ఉంటాయని చెప్పారు. అలాగే యుద్ధం లేదా శాంతి సమయంలో మన అవసరాలు ఎలా ఉన్నా మనం 30 బెటాలియన్ల సిఏపిఎఫ్ లను మోహరించాలి. సరిహద్దుల్లో ఒకవేళ బిఎస్ఎఫ్ అందుబాటులో లేకపోతే సిఆర్పిఎఫ్లు కూడా ఈ విధులను నిర్వహించాలి. ఎందుకంటే వారు సురక్షితులు. వారి పరికరాలు, కమ్యూనికేషన్ వస్తువులు ఒక విధంగా ఉంటాయి. ఒక బృందంలో కొంతమంది సిఆర్పిఎఫ్, కొంతమంది బిఎస్ఎఫ్ సిబ్బంది ఉన్నా పర్వాలేదు, వారు కలిసిపోగలరు అని దోవల్ తెలిపారు. అలాగే దేశంలో భారీ సంఘటన జరిగినప్పుడు మనం అంతర్గత భద్రత కోసం బిఎస్ఎఫ్ మోహరించడం గురించి ఆలోచించాలి అని కూడా దోవల్ చెప్పారు. సిఏపిఎఫ్ ను విలీనం చేయాలనే సూచనపై పలువురు మండిపడుతున్నారు. ఇది సైన్యంపై నిరంకుశత్వానికి దారితీస్తుందని, సైన్యంలో నిష్పాక్షికతను దూరం చేస్తుందని విమర్శిస్తున్నారు. కాగా 10 లక్షల మంది సిబ్బంది ఉన్న సిఏపిఎఫ్ లో BSF, CRPF, ITBP, CISF, SSB, Assam Rifles వంటి విభాగాలు ఉన్నాయి. బిఎస్ఎఫ్ ను ఎక్కువగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ సరిహద్దుల వెంబడి మోహరిస్తున్న 2009 నుంచి వామపక్ష తీవ్రవాద ప్రభావ ప్రాంతాల్లోనూ మోహరిస్తుంది. సిఆర్పిఎఫ్ ను అంతర్గత భద్రత విధుల కోసం వినియోగిస్తున్నారు. ఈశాన్య, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో ఎక్కువగా మోహరిస్తున్నారు. ఐటీబీపీ ను చైనా సరిహద్దుల వెంబడి మోహరిస్తున్నారు. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ కు పాత్ర ప్రభుత్వ ఇన్స్టలేషన్లను రక్షించడం, విమానాశ్రయాలు, మెట్రో స్టేషన్స్ వద్ద మోహరించడం వంటి విధులు కేటాయించారు. సశస్త్ర సీమా బల్ నేపాల్, భూటాన్ సరిహద్దులను రక్షిస్తుంది. మయన్మార్తో సరిహద్దులు వెంబడి అస్సాం రైఫిల్స్ మోహరించి ఉంది. సిఏపిఎఫ్ తో National Disaster Response Force, National Security Guard కూడా ఉన్నాయి.